శ్రీ గురుభ్యో నమః. Kilariprasad jyothisyam -vasstu ఛానల్కి స్వాగతం. ఇప్పటి వరకు మనము జ్యోతిష వాస్తుకు సంబంధించి జ్యోతిష వాస్తుకు సంబంధించి వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ జ్యోతిష్యంలో ప్రాథమిక అంశాలు అనేటువంటి బేసిక్స్ లెవెల్లో మనం వీడియోస్ పెడుతున్నాము. సో అందులో వచ్చేసి మనకు ప్లానెట్స్కు సంబంధించి రవిగ్రహ కారకత్వాలు, చంద్రగ్రహ కారకత్వాలు, కుజ, బుధ, గురువు యొక్క కారకత్వాలు అప్లోడ్ చేసాము. శుక్రగ్రహ యొక్క కారకత్వాలు, శనిగ్రహ యొక్క శనిగ్రహం యొక్క కారకత్వాలు కూడా చర్చించడం జరుగుతుంది. సో ఈరోజు వీడియోలో మనము శని గ్రహానికి సంబంధించి కారకత్వాలు తెలుసుకుందాం. శని గ్రహానికి ఇంగ్లీష్లో సాటర్న్ అని పేరు. ఈ శని గ్రహము మనిషి యొక్క జీవన విధానానికి కారణం కారణమైనటువంటి గ్రహం. అంటే కర్మాధిపతి. అంటే ప్రతి మనిషికి ఒక వృత్తి ఉంటుంది. ఆ వృత్తిని డిసైడ్ చేసేది శని భగవానుడు. ఎందుకంటే రాశి చక్రంలో రాశి చక్రంలో మనకు ఇది రాశి చక్రం. ఈ రాశి చక్రంలో మేషరాశి లగ్నం అయినప్పుడు మకరం, ఈ మకరాన్ని మకర మకరం అంటే మనకు దశమ స్థానం అయింది. ఈ దశమ స్థానాన్ని మనం కర్మస్థానం అంటారు అన్నమాట. దీనికి పదవ ఇల్లు పదవ ఇంట్లో కర్మ అంటే మనం ఏమి వృత్తిని చేస్తామో, మన కర్మ ఏ విధంగా ఉంటుంది ఈ జన్మలో, సో ఇవన్నీ కూడా ఈ పదవ ఇంట్లో పదవ ఇంటిని బట్టి చెప్తాను అన్నమాట. సో ఈ పదవ ఇంటిని రూల్ చేసే గ్రహము శని గ్రహం. సో అందరికి కూడా కర్మ అంటే ముందు గుర్తొచ్చేది శని భగవానుడు. శని భగవాను అనుసరించి మాత్రమే మనం ఎటువంటి కర్మలు చేస్తామని చెప్తారన్నమాట. సో తర్వాత ఈ శనికి ఇంకొక కారకత్వం ఉంది, ప్రధాన కారకత్వం కర్మ అనేది మొదట తీసుకుంటే, రెండు ఆయుష్. అంటే ఆయుష్ అంటే పుట్టిన ప్రతి మనిషి ఎన్ని సంవత్సరాలు తన యొక్క ఆయుష్ ఉంటుంది. సో ఆ ఆయుష్ని డిసైడ్ చేసే ప్లానెట్ ఈ శని భగవానుడు అన్నమాట. సో ఆయు ఆయుష్ అతను బయట చనిపోతాడా, ఇంట్లో చనిపోతాడా, లేకపోతే ఇంకా ఏ విధమైన ఇబ్బంది వచ్చి చనిపోతాడా, సో అతని యొక్క ఆయుష్ తీరేదైతే తీరే ఎలా తీరద్ది, సో ఎన్ని సంవత్సరాలు అతను బతుకుతాడు అనేది మొత్తం కూడా మనకు ఈ శని యొక్క శనిని అనుసరించి మాత్రం చెప్తాం అన్నమాట. సో ఈ శనిని అనుసరించి నాలుగవ తరగతి వృత్తులు ప్రధానంగా మనం చెప్పుకోవాలంటే నాలుగవ తరగతి వృత్తి అంటే లేబర్ అంటారు అన్నమాట. లేబర్కి సంబంధించి వృత్తి మొత్తం ఈ శని భగవానుడే చేస్తారు. ఈ లేబర్ వృత్తులు ఏమేమి ఉంటాయి మనకు? ఇప్పుడు రైల్వే కార్మికులు ఉంటారు కదా, ట్రాక్ మ్యాన్స్ అంటారు. ఈ ట్రాక్ మ్యాన్స్ ట్రాక్ని క్లీన్ చేయడం, ట్రాక్ని సెట్ చేయడం, సో వాళ్ళంతా ట్రాక్కి సంబంధించి క్రీజు అదంతా కూడా వాళ్ళ బట్టలకంతా అవుతుంటారు అనమాట. ఇంకా వచ్చేసి మనకు ఈ కొడవలు పట్టుకొని చేసే వృత్తి, కొడవలు పట్టుకొని చేసే వృత్తి అంటే గడ్డి గోడాలు, గడ్డి గోడాలు, ఈ కాలువల్లో పార పట్టుకొని ఈ కాలువలన్నీ తవ్వుతుంటారు కదా, ఇవన్నీ కూడా ఏంటంటే నాలుగో తరగతి వృత్తులు అన్నమాట. ఇంకా మైన్స్, ఈ బొగ్గు కానీ ఆ గనుల్లోకి వెళ్ళి ఆ గనుల్లో వాళ్ళకి ఆక్సిజన్ కూడా ఉండదు. సో అటువంటి ఏరియాలో వృత్తి చేయడం అనేది కొద్దిగా రిస్కే. సో అటువంటివన్నీ కూడా ఈ శని గ్రహ కారకత్వాల కిందకు వస్తాయన్నమాట. సో ఇంకొచ్చేసి జీతం పెరగకుండా ఒక ఆర్గనైజేషన్లో శాలరీ ఇంక్రిమెంట్ అనేది లేకుండా కొన్ని సంవత్సరాల పాటు అదే శాలరీతో పనిచేస్తుంటారు. శాలరీ ఇంక్రిమెంట్ శాలరీ ఇంక్రిమెంటు ఉండదు. సో ఈ శాలరీ ఇంక్రిమెంట్ అనేది లేకుండా సంవత్సరాల తరబడి అదే శాలరీతో పనిచేయడం కూడా ఈ శని గ్రహం యొక్క కారకత్వం వహిస్తుంటుంది. సో ఇంకా వచ్చేసి మనకు బోన్స్. సో మానవ శరీరంలో మనకు టూ not six bones ఉంటాయి. ఈ టూ not six బోన్స్కి శనిగ్రహం కారకత్వం వస్తుంది అన్నమాట. బోన్స్. సో మోకాళ్ళ చెప్పులు అరిగిపోయిన, మోకాళ్ళ చెప్పులు అరిగిపోవడం, సో వీటికి కూడా కారకత్వం వస్తుంది అన్నమాట. ఇంకా స్కెల్టన్, స్కెల్టన్కి బ్యాక్ బోన్ పెయిన్ కూడా ఈయన కారకత్వం వస్తుంది అన్నమాట. Back bone pain. So వీటిలన్నిటి కూడా శని భగవానుడు కారకత్వం వస్తుంది. ఇంక శనికి విశేష మిత్రుడు శుక్ర భగవానుడితో ఆయనకి మంచి ఫ్రెండ్షిప్ ఉంటుంది. శుక్ర భగవానుడితో మంచి ఫ్రెండ్షిప్ ఉంటుంది. సో బుధుడితో కూడా ఫ్రెండ్షిప్ ఉంది కానీ శుక్ర భగవానుడితో ఎక్కువ ఫ్రెండ్షిప్ ఉంటుంది. సో ఈ శని భగవానుడికి మనకు ఏలినాటి శని, ఈ జ జనాల్లో మంచి ప్రాచుర్యం పొందినటువంటి ఓడు అనమాట. ఏ ఏలినాటి శని, ఒకటి వచ్చి అర్ధాష్టమ శని, అర్ధాష్టమ శని, ఇంకోటి వచ్చేసి అష్టమ శని, అష్టమ శని. సో మనకు కేవలం ఈ ఒక్క గ్రహానికే ఉంటాయన్నమాట ఇవన్నీ కూడా. ఏంది ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని. మరి ఏ గ్రహానికి కూడా ఇటువంటి కారకత్వాలు ఉన్నమాట. చాలామంది భయపడతా ఉంటారు, ఏలినాటి శనిలో ఏమవుద్ది, అర్ధాష్టమ శనిలో ఏమవుద్ది, అష్టమ శనిలో ఏమవుద్ది అని భయపడుతూ ఉంటారు. సో ఈ ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వీటిలో మంచి యోగాలు పడతాయి. అలాగే కొన్ని రకాల బాధలు కూడా జీవుడు అనుభవించాల్సి వస్తుంది అన్నమాట. ఇంకా ఈ శనిగ్రహం కారకత్వంలో రైల్వేలో జాబ్స్ ఎక్కువ రావాలన్నా ఈ శని భగవానుడు బాగుండాలి. రైల్వే జాబ్స్, రైల్వే జాబ్స్ ఎందుకని రైల్వే అంతా ఇనుము మీద డిపెండ్ అయి ఉంటుంది, ఇనుము. సో ఆ ఇనుముకి కారకత్వం మెయిన్ ఈ సాటర్న్. సాటర్న్ ఏంటంటే ఇనుముకి కారకత్వం ఇస్తారు అన్నమాట, ఐరన్. సో ఈ ఐరన్తో నడిచే ఆర్గనైజేషన్ ఏదైనా ఉందంటే అది రైల్వే. రైల్వేలో ఎక్కువ ఐరన్తోనే ఉంటుంది అన్నమాట. సో దానికి కూడా రైల్వే జాబ్స్ మొత్తం కూడా ఈ సాటర్న్ మీద ఆధారపడి ఉంటుంది అన్నమాట. ఇంకా విదేశాల్లో జాబ్స్ కూడా మనం సాటర్న్ నుంచే చూస్తాం. విదేశీ జాబ్స్, స్వదేశం కాకుండా విదేశీల్లో విదేశాల్లో జాబ్స్ కూడా మనకు ఈ శని భగవాను అనుసరించి ఉంటుంది అన్నమాట. ఇంకా ఈ శని ఇంకా ఈ శని ఏంటంటే మనకు పోలియో వ్యాధి కారకం. పోలియో వ్యాధి ఒకప్పుడంటే పోలియో వ్యాధి భయంకరంగా ఉండింది. సో దానికి మనకు టీకాలు వేసుకునే వేసుకుంటే ఈ వ్యాధి రాదు. ఈ పోలియో వ్యాధికి కూడా ఈ శని భగవానుడే మెయిన్ కారకుడు అన్నమాట. సో ఇంకా శని భగవానుడికి మనకు రాజకీయ రంగం. సో రవికి శనికి రెండింటికి రాజకీయ రంగం ఉంది. కాకపోతే రవికి శనికి ఉన్నటువంటి రాజకీయ రంగం డిఫరెన్స్ ఏంటంటే, రవి యొక్క రవి రాజకీయ రంగం ఎలా ఉంటుందంటే, ఇప్పుడు వాళ్ళ యొక్క ఫాదరు కానీ మదర్ కానీ రాజకీయాల్లో ఉంటారన్నమాట. సో ఫాదర్ కానీ మదర్ కానీ అంటే బ్యాక్గ్రౌండ్ ఫాదర్ కానీ మదర్ కానీ రాజకీయాల్లో ఉంటారు. వాళ్ళు చనిపోయిన తర్వాత వీళ్ళకి అకస్మాత్తుగా పదవి వస్తుంది. అది రవి రవిని అనుసరించి మనకు వచ్చే పదవి ఎలా ఉంటుందంటే రాజకీయాల్లో ఫాదర్ కానీ మదర్ కానీ రాజకీయాల్లో ఉంటారు. వాళ్ళు చనిపోయినప్పుడు వీళ్ళకి అకస్మాత్తుగా పదవి వస్తుంది అనమాట. ఉదాహరణ మనకు తీసుకుంటే ఇందిరా రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీ ఇందిరాగాంధీ కుమారుడు. సో ఇందిరాగాంధీ చనిపోయిన తర్వాత రాజీవ్ గాంధీ గారికి అకస్మాత్తుగా పదవి వచ్చింది. అది కూడా దేశ ప్రధాని అయ్యాడు అనమాట. సో అలా అలాంటి పదవి రవి రవి నుంచి వస్తుంది. సో శని భగవాన్ నుంచి ఎలా వస్తుందంటే ఒక రాజకీయ పదవి, దగ్గర దగ్గర ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల పాటు కష్టపడతారు రాజకీయాలు. ఏంది ఒక కార్యకర్త కాడి నుంచి స్టార్ట్ చేసి ఒక గ్రామ, మండల, జిల్లా అధికారి, రాష్ట్ర అధికారి స్థాయికి రా వాళ్ళు ఎదిగి అప్పుడు వాళ్ళు రాజకీయాల్లోకి వస్తారన్నమాట. అప్పుడు రాజకీయాల్లో సెలెక్ట్ అవుతారు. అది శని భగవానుడు ఇచ్చేటటువంటి రాజకీయ జీవితం. ఉదాహరణ తీసుకుంటే మనకు కేసీఆర్ గారు, కేసీఆర్ గారు ఆయనది వచ్చేసి మనకు మేషలగ్నం అయింది. మేషలగ్నం. సో ఈ మేషలగ్నం, ఇది మేషలగ్నం అయింది. ఈ మేషలగ్నం నుంచి సప్తమంలో తులలో ఆయనకి శని భగవానుడు ఉంటా ఉంటారన్నమాట. శని భగవానుడు తులలో ఉంటాడు. ఇప్పుడు చూడండి మీరు, కేసీఆర్ గారు రాజకీయాల్లోకి చాలా సంవత్సరాలు కష్టపడిన తర్వాత ఆయన ఒక తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ పెట్టి ఆ పార్టీని ఒక ఉద్యమ పార్టీనిగా స్థాపించారన్నమాట. ఉద్యమ పార్టీగా స్థాపించి ఆయన రెండు వేల పద్నాలుగులో చీఫ్ మినిస్టర్ అయ్యారు. సో అంతకుముందు ఆయన చాలా ఉద్యమాలు చేశారు, చాలా పార్టీలు ఉండారు, చాలా ఉద్యమాలు చేశారు. ఒక రాష్ట్రాన్ని విడగొట్టి ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్కి లీడర్ అయ్యి ఒక రాజకీయాల్లోకి వచ్చాడు అనమాట. అంటే ఒక చిన్న కార్యకర్త కాడి నుంచి స్టార్ట్ చేశాడు. సో ఆయనకి ఏమైందంటే పబ్లిక్ హౌస్లో శని భగవానుడు ఉన్నారు. మేష లగ్నం నుంచి పబ్లిక్ హౌస్లో శని భగవానుడు ఉండి కొన్ని సంవత్సరాల పాటు కష్టపడి పడి అప్పుడు ఆయన రాజకీయాల్లోకి వచ్చి సక్సెస్ అయ్యాడు. సో ఇలా ఉంటుంది శని భగవానుడు. అంటే ఏది ఒకసారిగా ఇవ్వడు. రాజీవ్ గాంధీకి తల్లి చనిపోయిన తర్వాత ఆయన ప్రధానమంత్రి అయ్యారు. కానీ ఈయన చూసుకుంటే ఒక ఉద్యమ పార్టీ నుంచి స్టార్ట్ స్టార్ట్ చేసి అంచెలంచెలుగా ఎదిగి రాజకీయాల్లోకి వచ్చారు. సో ఈ విధంగా ఉంటుంది శని భగవానుడి యొక్క కారకత్వం. సో ఇంకా మనము శని భగవానుడికి నక్షత్రాలు ఏమేమి ఉన్నాయంటే పుష్యమి, పుష్యమి నక్షత్రం కర్కాటక రాశిలో ఉంటుంది. అనురాధ, ఉత్తరాభద్ర, ఉత్తరాభద్ర ఇవి శని యొక్క సొంత నక్షత్రం. పుష్యమి నక్షత్రం కర్కాటక రాశిలో ఉంటుందండి. అనురాధ నక్షత్రం వచ్చి వృశ్చిక రాశిలో ఉంటుంది. ఉత్తరాభద్ర నక్షత్రం వచ్చి మీన రాశిలో ఉంటుంది. సో ఈ శని భగవానుడు జలరాశి, జ జలరాశిలో ఈయనకి బలం ఎక్కువ. సో ఇంకొచ్చేసి శని భగవానుడికి మకర కుంభాలు స్వక్షేత్రాలు, మకర కుంభాలు స్వక్షేత్రం, ఓన్ హౌస్. అలాగే శని భగవానుడికి వచ్చేసి మనకు తులారాశిలో ఉచ్చస్థితి, మేషరాశిలో నీచస్థితి, మేషరాశిలో నీచస్థితి శని భగవానుడు. సో ఈ శనికి ఇంకా మనకు ఏలినాటి శని, ఏలినాటి శని గురించి చాలా మంది భయపడుతూ ఉంటారు. ఏలినాటి శని, శని భగవానుడు ఏంటంటే ఏలినాటి శనిలో సక్సెస్ అయ్యారు. ఎవరు సక్సెస్ అయ్యారంటే మనకు సీనియర్ ఎన్టీఆర్ గారు చార్ట్ తీసుకుంటే మనకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఏలినాటి శని గురించి చాలా మంది భయపడుతూ ఉంటారు. భయపడిన అవసరం లేదు. ఏలినాటి శనిలో ఆయన యోగాన్ని ఇస్తాడు. సో సీనియర్ ఎన్టీఆర్ గారి చార్ట్లో ఏలినాటి శని వచ్చినప్పుడు ఆయన యోగాన్ని ఎలా ఇచ్చారని చూసుకుంటే ఇరవై ఎనిమిది ఐదు పంతొమ్మిది వందల ఇరవై మూడు. సో ఆయనది వచ్చి తులాలగ్నం, ఇక్కడ వచ్చేసి గురుచంద్రులు ఉంటారు, ఇక్కడ శని భగవాను ఉంటారు. సో ఏలినాటి శని అంటే ఏంది? చంద్రుడున్న రాశికి వెనక రాశిలో, చంద్రుడున్న రాశిలో, చంద్రుడు తర్వాత రాశిలో శని భగవానుడు గోచారంలో ట్రాన్సిస్ట్ అయినప్పుడు మనకి ఏలినాటి శని అనేది స్టార్ట్ అవుతుంది. సో మీరు చూసుకుంటే సీనియర్ ఎన్టీఆర్ గారికి చంద్రుడున్న రాశి వెనక రాశిలో శని భగవానుడు అంటే కన్యా రాశిలో ఎప్పుడైతే శని భగవానుడు ట్రాన్సిస్ట్ అయ్యారో అప్పుడు ఆయన సినిమాల్లో విపరీతంగా సక్సెస్ అయ్యారు. సో ఇక్కడ ఉన్న శని భగవానుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన సినిమాల్లో విపరీతంగా సక్సెస్ అయ్యారు. ఇప్పుడు పంతొమ్మిది వందల నలభై నుంచి ఆయన ఏలినాటి శని స్టార్ట్ అయింది. ఆయన ఇరవై మూడులో పుట్టారు. నలభై నలభై రెండు నుంచి ఏలినాటి శని వచ్చింది. ఆ టైంలో ఆయన విపరీతంగా సక్సెస్ అయ్యారు. తర్వాత ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పుడు కూడా ఎయిటీ త్రీలో మళ్ళా శని ఇదే ఇంట్లోకి వచ్చారు. నైన్టీన్ ఎయిటీ త్రీలో ఆయన తెలుగుదేశం పార్టీని స్థాపించి ఆ పార్టీని తొమ్మిది నెలల్లోనే అధికారంలో తీసుకురావడం కూడా ఏలినాటి శని అనేది ఆయనకి విపరీతంగా యోగించింది. సో శని పన్నెండో ఇంట్లో ఉంటే విపరీతంగా యోగిస్తారు అన్నమాట. ఇది లగ్నం అయింది, ఇది పన్నెండో ఇల్లు అయింది. ఈ పన్నెండో ఇంట్లో శని హస్త నక్షత్రంలో ఉంటారు ఆయన. హస్త నక్షత్రం అంటే చంద్రుడి నక్షత్రం. ఆ నక్షత్రంలో ఉండి తులా లగ్నానికి విపరీతంగా యోగించారు. సో ఈ విధంగా శని భగవానుడు ఏలినాటి శనిలో మంచి విపరీతంగా చేసిన జాతకాలు చాలా ఉన్నాయి. భయపడిన అవసరం లేదు. ఏలినాటి శనిలో శని మంచి కూడా చేస్తాడు. సో ఇదన్నమాట శని భగవానుడు ఉపయోగి కారకత్వాలు. నాలుగో తరగతి వృత్తులు, రైల్వే జాబ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. రాజకీయాల్లో కింది కింద స్థాయి నుంచి పై స్థాయికి రాగడం ఇవన్నీ కూడా శని యొక్క కారకత్వాలుగా మనం చెప్పుకుంటాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.